హలో ఫ్రెండ్స్, కాఫీ పంట వల్ల రైతులు ఎన్ని విధాలుగా నష్టపోతున్నారో ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాఫీ మొక్కలు. చూడండి, నేను ఒక మొక్కను పైకి తీశాను. ఇవన్నీ కూడా కాఫీ మొక్కలు ఫ్రెండ్స్. నర్సరీలో ఇలా మనం కాఫీ పెంచడం అనేది జరుగుతుంది. అయితే ఇది నర్సరీ కాదు ఫ్రెండ్స్, కాఫీ తోట. ఈ తోటలో ఇన్ని మొక్కలు ఎందుకు ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. కాఫీ బాగా పండిన తర్వాత కోతులు ఏం చేస్తాయంటే అవి కాఫీ పిక్కలను నాశనం చేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల అంటే వచ్చి తినేసి కొమ్మలు ఇరిసేస్తుంటాయి. అప్పుడు ఈ కాఫీ పళ్ళు అనేవి కింద పడిపోతుంటాయి ఫ్రెండ్స్. ఆ కింద పడిపోయిన కాఫీ పళ్ళను మేము సేకరించడం జరగదు ఫ్రెండ్స్. ఎందుకంటే అవి ఆకుల లోపలికి వెళ్ళిపోతాయి. కానీ ఎక్కువగా చెట్టు పైన ఉన్న ఆ పండ్లను మాత్రమే సేకరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల కాఫీ చాలా వరకు కోతుల వల్ల నష్టపోతున్నాం ఫ్రెండ్స్. కాఫీ దిగుబడి చాలా నష్టపోతున్నాం. ఇంకో విధంగా ఏం చూస్తే ఈ పడిపోయిన కాఫీలు తీసుకోవడానికి అవ్వదు కాబట్టి అవి అలా మొక్కల రూపంలో మాకు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇంకో విధంగా ఏంటంటే ఇలా కాఫీ పండ్లు పండినప్పుడు వాటిని సేకరించడానికి అంటే కాఫీ పళ్ళను కొయ్యడానికి కూలీలుగా చాలామంది చిన్నపిల్లలు వస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నపిల్లలు రావడం వల్ల చెట్టు 5 అడుగుల నుంచి 7 అడుగుల వరకు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అలాంటప్పుడు చెట్టు కొమ్మలు వంచి కాఫీ పళ్ళు ఏరడం వల్ల చెట్టు కొమ్మలన్నీ విరిగిపోతాయి ఫ్రెండ్స్. దానివల్ల కూడా నష్టం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, కాఫీ తోటలో ఏదైనా ఒక పెద్ద చెట్టు పడిపోవడం వల్ల ఆ చెట్టు ఎక్కడైతే పడిందో అక్కడ మొత్తం కాఫీ చెట్లు అనేవి విరిగిపోతాయి ఫ్రెండ్స్. అలా విరిగిపోవడం వల్ల అక్కడ కాఫీ మొక్కలు అనేవి ఇంకా ఆ వాటికి కొత్త కొమ్మలు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అప్పుడు ఆ కాఫీ దిగుబడి అనేది ఇంకా తగ్గిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్లు ఎంత మేరకు పడిందో అంత మేరకు అక్కడ ఉన్న కాఫీ చెట్లన్నీ విరిగిపోవడం జరిగింది. ఇక్కడ కొత్త మొక్కలు మళ్ళీ నాటాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కాఫీ పళ్ళను సేకరించిన తర్వాత అవి ఆరబెడతాం ఫ్రెండ్స్. ఆరబెట్టి అమ్ముతాం. అలా అమ్మితేనే డబ్బులు వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరబెట్టినప్పుడు అకాలంగా వర్షం పడిందంటే ఆ కాఫీ పళ్ళన్నీ తడిసిపోయి ఇలా తయారవుతాయి ఫ్రెండ్స్. అప్పుడు అవి ఎక్కువగా గిట్టుబాటు ధరకు అమ్మలేము ఫ్రెండ్స్. ఎందుకంటే కాఫీ బీన్స్ అనేవి నీట్గా ఉండి మంచిగా ఉంటేనే, నాణ్యత కలిగి ఉంటేనే ఎక్కువ రేటు వస్తుంది ఫ్రెండ్స్. లేదంటే చాలా తక్కువ రేటు.